ఇంక వదిలేసి.
రిలీజ్ అయిపోయింది.
సర్లే, ఇది అయిపోయింది.
ఆన్సర్ ఏనో.
రాజా సాబ్ ఏ ఆగుబే.
హీరోయిన్ రాజా సాబ్ రిలీజ్ అయిందా?
ప్రభాస్
అలా ఇదిగో మీసాల పిల్ల, ఇదిగో.
ఏ స్టార్ట్ చేయను ఇంటర్వ్యూ. ఇప్పుడు ఈను, ఇప్పుడు ఈను, ఇప్పుడు ఈను.
అలా దేంట్లో వస్తుందన్న? ఐబొమ్మలు వస్తుందా?
ఇప్పుడు
నాన్న ఇట్రా నాన్న, కొంచెం వదిలేండి నాన్న.
వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ ఫ్రెండ్స్.
ఫ్రెండ్సేనా?
ఓకే స్టాండ్ స్టార్ట్, let's action.
చంటి కుర్రోడు రాజా సాబ్ Cinema release అయిందా? ఎప్పుడు
ఇట్రా ఇట్రా.
ఇంకా సినిమా రిలీజ్ అవ్వలేదు.
రిలీజ్ అయింది?
అంటే నేను ట్రైలర్ చూశాను.
మళ్ళీ నువ్వు ఎట్లా చూసినావు? ట్రైలర్ చూసినావా?
ట్రైలర్ చూస్తే చాలా చాలా చాలా
అదే ట్రైలర్ గురించి చెప్పదు,
ట్రైలర్
ట్రైలర్ చూసాను మాత్రం చాలా చాలా బాగుంది.
ట్రైలర్ గురించి చెప్పదు.
ట్రైలర్ ఎట్లా ఉంది?
ట్రైలర్ అయితే
అరే అక్కడ కూర్చొని మాట్లాడు. అదే చంటి, ఆడ పోదాం, ఫోకస్ లో ఉంటావు. అందరు ఆడ వచ్చేయండి.
సర్లే, నాకు ఇది ఒకటి చెప్పు.
మళ్ళా ఏం చేస్తాడు వీడు? పేపర్ లేదు, బంపర్ లేదు దానికి.
ట్రైలర్ గురించి చెప్తావా?
తమ్ముడు బూతులు మాట్లాడాలి మాకు.
సరే, నాకు ఇది ఒకటి నాన్న, నేను ఒక బిట్ చెప్పుకుని వెళ్ళిపోతా. ఇంకా మీది మనశంకర వరప్రసాద్ ఇప్పుడే ప్రీమియర్ చూస్తే చాలా బాగుంది. మీసాల పిల్ల సాంగ్ అయితే అదిరిపోయిందని చెప్పి. బ్రో, మనశంకర వరప్రసాద్
బూతులు మాట్లాడాలి
అవునవును, ఏ మాట్లాడను.
సినిమా ఇప్పుడు చూసా కదా ప్రీమియర్,
సరే
మనశంకర్ వరప్రసాద్, మనశంకర్ వరప్రసాద్ సినిమా మాత్రం నేను చాలా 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 బాగుంది.
ఎలా?
యాంటీకి చేస్తుండే ఆయన.
మీసాల పిల్ల సాంగ్ మాత్రం అబ్బాబ్బా ఏం సాంగ్ అబ్బా, చాలా చాలా బాగుంది. ఆ చిరంజీవి మాత్రం ఎరగ తీసాడు, ఎరగొడిచాడు.
చిరంజీవి ఎరగదీశాడా?
ఇంకా సినిమాకి లక్ష కోట్లు, ఏ సినిమాకి లక్ష కోట్లే, లక్ష కోట్లే పక్క హిట్ అబ్బా.
హిట్ అయిందా? హిట్ అయిందా?
ఈసారి సౌండ్ బాక్సులే.
వెంకటేష్ ఎట్లుంది
వెంకటేష్ ఎలా చేశాడు దాంట్లో?
వెంకటేష్ సూపర్ అబ్బా. బావా మల్లో జీవోజులే రావా అని ఏ మిసాల పిల్ల నీ ముక్కు మీద కోపం చూడాలనుకుంటే, ఏ మిసాల పిల్ల నీ కొంచెం చూడాలనుకుంటే, నీ గుండెలో నేను ఉన్నావంటే, ఏ మీసాల పిల్ల ఓ మీసాల పిల్ల నీ ముక్కు మీద కోపం చూడాలనుకుంటే అని సాంగ్ మాత్రం సూపర్ అబ్బా.
ఒకసారి సాంగ్ అయ్యి మీసాల పిల్ల సాంగ్ డాన్స్ అయ్యి.
ఈసారి? అనిల్ రావిపూడి బ్లాక్ బస్టరా?
పక్కా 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 ఈసారి పక్కా సినిమా థియేటర్ మొత్తం సౌండ్ బాక్సులు.
పక్కా ఫ్లాప్.
ఇంకా ఆల్రెడీ అఖండకే సౌండ్.
రాజా సాబ్ ట్రైలర్ చెప్పు కదా.
సరే.
ప్రభాస్ ఫ్యాన్స్ కూడా.
చంటి కుర్రోడు రాజా సాబ్ ట్రైలర్ చెప్పు కదా.
రాజా సినిమా చేసిండు ఆల్రెడీ.
రాజా సాబ్ సినిమా నీకు ప్రభాస్ నీ డైరెక్ట్ నీ ఫోన్ కే పంపించింది కదా క్లారిటీ.
కొద్దిగా రివ్యూ బ్యాటరీ
అసలు
సరే, అనిల్ రావిపూడి ఎవరు చెప్పు.
చెప్పు, మాట్లాడు.
చంటి కుర్రోడు కూర్చో. చంటి కుర్రోడు
మీరు
అంటే రోలింగ్ లైట్ చంటి తీసుకో, లైవ్ ఉంది.
లైవ్లో లైవ్లో
అరే అన్న పెట్టి ఫోను.
చంటి కుర్రోడు సారీ సారీ.
రా రా రా.
చంటిలా డ్రాగన్ టైగర్ ఆడు.
లైవ్లో
చంటి లైవ్ ఉంది, చంటి కూసో.
లైవ్లో చంకురాడే అంటే
మాట్లాడు. చంటి కుర్రోడు, చంటి కుర్రోడు వచ్చేసిండు ఇప్పుడు మన లైవ్ కి. కూర్చో చంటి కుర్రోడు, బ్రేక్.
మాట్లాడు, చెప్పు, సినిమా గురించి చెప్పు.
స్వాగతం స్వాగతం.
చంటి కుర్రోడు, నువ్వు రాజా సాబ్
అరే ఇంటర్వ్యూ అని రా, ఇంట్రో లైవ్ వద్దా?
నువ్వు లైవ్లోనే అంటే నువ్వు ఐఫోన్ కూడా
మాట్లాడు. ఐఫోన్
చంటి కుర్రోడు నువ్వు రాజా సాబ్ సినిమా చూసినా?
ఐఫోన్లో కూడా వీడిది. నేను మాట్లాడతాను లైవ్ ఐఫోన్
ఛార్జింగ్ అయిపోయింది,
ఫోన్ మధ్య వేరే.
నేను మాట్లాడుతున్నా.
ఛార్జింగ్ అయిపోయింది అందులో.
నువ్వు ఐఫోన్ లైవ్ వద్దు.
అది నీ ఫోన్లో
దాంట్లో చదువు రాదు.
ఇది ఇది అది సేమే.
మాట్లాడతాడు.
ఐఫోన్
ఇగో ఐఫోన్ ప్రో మ్యాక్స్
ఐఫోన్ అగో తీరా, ఐఫోన్ అంట.
అది ఐఫోన్
ఏ ఐఫోన్ అంట తీరా.
అది ఫోన్ పక్కన వచ్చి దవే.
లావే అని పగలు మా యాక్టింగ్ ఇది.
ఛార్జింగ్ లేదు.
సో పడిదినొచ్చు ఖాళీ పకడ్.
రైట్
ఇక్కడ కూర్చో చంటి,
ఫ్లాష్ ఆన్ కడతారా?
ఫ్లాష్. అరే ఆన్ చేయరా, వీడియో ఆన్ చేయి.
చంటి తీస్తారు చంటి.
ఏంటి మజాకులు ఒకసారి ఏంటి
అరే భాయ్ కూర్చో చంటి, భాయ్
సరే ఇప్పుడు అన్నాను. ఇగో ఇప్పుడు ఎవరైనా అంటే వెళ్ళిపో.
అన్న నీ వల్ల చాలా మంది మా ఊర్లో ఏడిపిస్తారా నన్ను.
చంటి కూర్చో చంటి.
చంటి కుర్రోడు మాట్లాడు.
అందుకే అలా చేయకు ఒకసారి
ఏ చంటి కుర్రాడు
నువ్వు ఏ నుంచి వచ్చినావు?
మజాకులు
నీకు చంటి అని 10 సార్లు అన్నా నేను, కూర్చో.
నువ్వు ఏ జంగల్ నుంచి వచ్చినావు చెప్పు.
ఎవడన్నాడు నీకు? నాకు తిరిగిపోతుంది, కూర్చో చంటి.
నువ్వు ఏ జంగల్ నుంచి వచ్చినావు? ఏ ఫోన్ మధ్య పోడచి పక్కా పోడచి
చంటి ప్లీజ్ చంటి.
పట్టుకుంటా.
చంటి దాంట్లో రా.
పోడద్దు రే, ఫోన్ మధ్య
చేస్తారు కదా.
మాట్లాడు.
దాంట్లో ఇగో పర్సనల్ ఫోన్.